గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావేమో, ఆ నరకం నుండి తప్పించుకోలేవు నీవు. నువ్వు క్రైస్తవుడివే, కానీ యేసుక్రీస్తు లేకోకుండా బ్రతుకుతున్నావేమో. యేసుక్రీస్తు లేకోకుండా నువ్వు చనిపోతే నిత్యము రెండే ఉంటాయి. నిత్యము రెండే ఉంటాయి. ఒకటి నిత్యము నరకం ఉంటుంది, అగ్ని ఆరదు, పురుగు చావదు, వేదన, దుఃఖము, ఆక్రందన. రెండవది నిత్యము పరలోకం ఉంటుంది, చెప్పనశ మహిమాయుక్తమైన సంతోషం, ఆనందం. ఇది చాయిస్ is yours. రెండు దారులు నీ ముందు ఉంచినాడు. రెండు నిత్యము ఉంటాయి. ఒకటి నరకం నిత్యము ఉంటుంది, రెండోది పరలోకం నిత్యం ఉంటుంది. ఈ గొప్ప రక్షణ కొరకై యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో నీ కొరకై గొప్ప త్యాగం చేసినాడు. ఒకసారి ఆయన శిలువను చూడు. యెషయా గ్రంథం 45:22 రాయబడుతూ ఉంది, బుద్ధిగంత నివాసులారా నా వైపు చూచి నువ్వు ఆయన వైపు చూడు. నీ కొరకై కల్వరి శిలువలో ఆ వేదన, ఆ బాధ నీ కొరకే, నిన్ను రక్షించి నిమిత్తమే, నీకు ఆ గొప్ప రక్షణ ఇవ్వడానికే యేసుక్రీస్తు వారు ఏ పాపము చేయనటువంటి ఆయన నీ పాపముల కొరకే గొప్ప వేదన, బాధ అనుభవించినాడు. ఎన్నో చూస్తూ వచ్చినావేమో, ఎన్నో చూస్తూ వచ్చినావేమో, అదే కంటితో ఒక్కసారి సిలువను చూడు. నా వైపు చూచి రక్షణ పొందుడు అంట ఉన్నాడు. ఆయన వైపు చూడు, గొప్ప రక్షణ నీ సొంతమవుతుంది, గొప్ప బహుమానమైన పరలోకము నీ స్వాస్థ్యమవుతుంది. ఒకవేళ ఈ గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తూ ఉంటే గొప్ప నరకం నీ కొరకై సిద్ధంగా ఉంది. లూకా సువార్త 16వ అధ్యాయంలో ఈ భూలోకములో ఇద్దరు వ్యక్తులు బ్రతికినారు. ఈ భూలోకంలో ఇద్దరు వ్యక్తులు. ఒక వ్యక్తి పేరుంది లాజరు. ఏమీ లేవు, ఆరోగ్యం లేదు, ఆస్తి లేదు, అందం లేదు, కట్టడానికి బట్టలు లేదు, తినడానికి తిండి లేదు, నివాసానికి ఇల్లు లేదు, ఏమీ లేకపోయినా యేసు ప్రభువును కలిగి బ్రతికినాడు. యేసు ప్రభువును కలిగి బ్రతికినాడు. మరణము తథ్యం, అందరికీ వస్తుంది. Death is real, అందరికీ వస్తుంది. భూలోకంలో ఉన్న ప్రతి మానవుడు మరణాన్ని ఎదుర్కోవాల్సిందే. బీదవాడు కదా అని మరణం ఆగలే. లాజర్ను తాకింది మరణం, చనిపోయినాడు. చనిపోయిన తర్వాత భూలోకంలో బ్రతికిన మానవుడు చనిపోయిన తర్వాత రెండే లోకాలకు వెళ్తాడు. రెండు లోకాలు. ఈయన చనిపోయినాడు లాజరు, నేరుగా అబ్రహాము రొమ్మున ఆ లోకానికి వెళ్ళి పరదేశంలో సంతోషంగా ఉన్నాడు. మరొక వైపు అదే లాజరు బ్రతుకుతున్న ఆ లోకం, ఈ భూలోకంలో ఇంకొక ఆయన ఉన్నాడు, ధనవంతుడు. పేరు లేదు అక్కడ. లూకా సువార్త 16వ అధ్యాయంలో ధనవంతునికి పేరు లేదు. ధనవంతులకి పేరు ఉంటుందా లేదా? అదాని, అంబానీ, టాటా, బిర్లా ఎంతోమంది ఉన్నారు కదా. ఇక్కడ మీరు కూడా చాలామంది ధనవంతులు ఉన్నారు. పేరు ఉందా లేదా? ధనవంతులకి పేరుంది, కానీ ఇక్కడ ఈ ధనవంతునికి పేరు, దరిద్రునికి పేరుంది లాజరు. ధనవంతునికి పేరు లేదు. అన్నీ ఉన్నాయి, కానీ యేసు ప్రభు లేడు. యేసు ప్రభు లేడు. చనిపోయిన తర్వాత ఏ రెండు లోకాలకి వెళ్తాడు కదా. ధనవంతుడని మరణం ఆగలే. లాజరుకు వచ్చిన మరణమే ధనవంతునికి వచ్చింది, తాకింది. నేరుగా పాతాళ లోకానికి వెళ్ళాడు. రెండు లోకాలకి వెళ్ళాలి కదా చనిపోయిన తర్వాత. పాతాళ లోకానికి వెళ్ళి యాతన పడుతున్నాడు.
యాతన పడుతున్నాడు. చిటికిన వేలుతో నీళ్ళు అడిగినాడు. చిటికిన వేలుతో నీళ్ళు ఎన్ని వస్తాయి నేను చాలాసార్లు గమనించిన, అసలు ఎంతసేపటికి రాలే నీళ్ళు. బ్రతుకున్నప్పుడు ధనవంతుడు కదా, ఇటువంటి వేసవి కాలంలో చల్ల నీళ్లు తెప్పించుకొని తాగిండొచ్చు లీటర్లు లీటర్లు. చలికాలంలో గోరువెచ్చని నీళ్ళు తాగినాడు. కానీ అక్కడ ఒక చిటికిన వేలుతో నీళ్ళు అడుగుతున్నాడు. Where there is no grace that is hell. ఎక్కడ కృప దొరకదో అదే నరకం. ఇప్పుడు కృపాయుగంలో నీవు ఉన్నావు, కృపాయుగంలో నీవు ఉన్నావు. నీ కొరకే ప్రాణం పెట్టిన యేసు ప్రభు గొప్ప త్యాగము చేసినాడు నీకు గొప్ప రక్షణ ఇవ్వడానికి. వస్తావా ఆయన దగ్గరికి? ఇస్తావా చెడిపోయిన నీ హృదయాన్ని? ఆయనను చూడు, ఆయన వేదన ఒక్కసారి గమనించు. ప్రభువా నేను పాపి, నేను చిన్న ప్రార్థన చేస్తే చాలు, నీ జీవితం మార్చబడుతుంది. లోకం వదిలిపెట్టిన తర్వాత పరలోకంలో నిత్యం స్వాస్థ్యంలో సంతోషంగా ఉండబోతావు. లేకపోతే నిత్య నరకంలో యాతన వేదన పడాలి. ఎక్కడికి వెళ్ళాలా? నరకమా పరలోకమా? తీర్మానం చేసుకో.